హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఇది శ్రావణ మాసం కాబట్టి ప్రతి శుక్ర శని సోమవారాలు ప్రసాదాలు అయితే తప్పనిసరి కదా. అందులోనూ త్వరలో వరలక్ష్మి వ్రతం అయితే రాబోతుంది. అందుకే సింపుల్గా తయారు చేసుకొని ఈ స్వీటు ట్రై చేయండి. అదే బెల్లం అప్పాలు. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన అయితే గిన్నె పెట్టుకున్నాను. తురిమేసుకున్న ఒక కప్పు బెల్లం అయితే వేసుకుందాము. ఒక కప్పు బెల్లంకి రెండు కప్పుల దాకా వాటర్ అయితే యాడ్ చేసుకొని బెల్లం అయితే పూర్తిగా కరిగించుకుందాము. పాకం అయితే రావాల్సిన అవసరం అయితే ఏం లేదండి. జస్ట్ బెల్లం అనేది పూర్తిగా కరిగిపోతే సరిపోతుంది మనము మనకు. అందుకోసమే మీడియం ఫ్లేమ్ మీద మనం బెల్లం కరిగే వరకు కూడా ఇలా కలుపుతూ ఉండాలి. తీగ పాకం కానీ లేదా లేత పాకం కానీ అసలు అవసరం అయితే ఏం లేదు. బెల్లం మాత్రం కరిగిపోతే సరిపోతుంది. బెల్లం అంతా పూర్తిగా కరిగిపోయింది కదా. ఇప్పుడైతే మనము స్టవ్ని అయితే కట్టేసుకుందాము. తర్వాత దీన్ని అయితే ఇంకొక గిన్నెలోకి అయితే మనము వడకట్టేసుకుందాం. ఇలా వడ వడగట్టడం వల్ల బెల్లంలో ఏదన్నా రవ్వ లాంటిది, డస్ట్ లాంటిది, మట్టి వెడ్డలు అలాంటివి ఉన్నా కూడా పక్కకు వచ్చేస్తాయి. ఇలా మొత్తం అంతా కూడా వడకట్టేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక కప్పు దాకా బియ్యం పిండి వేసుకుంటున్నాను. తర్వాత ఒక కప్పు దాకా బొంబాయి రవ్వ వేసుకుంటున్నా. ఇంకొక కప్పు దాకా గోధుమ పిండి వేసుకుంటున్నాను. కరెక్ట్గా కొలతలు పాటించినట్టే అట్లయితే పర్ఫెక్ట్గా అయితే కుదురుతుంది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ అంతా యాలకుల పౌడర్, అలాగే పావు టీ స్పూన్ అంతా సాల్ట్ కూడా వేసేసుకొని, కాలుతుంది కాబట్టి స్పూన్తో అయితే కలిపేసుకోండి. అంతా కూడా మొత్తం ఎక్కడ ఉండలు లేకుండా అంతా కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇలా కొంచెం లూజ్గా ఉన్నా కూడా తర్వాత ఈ రాను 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 గట్టిగా అయిపోతుంది. ఇది బాగా మనకు కరెక్ట్గా చపాతీ పిండిలాగా తయారవుతుంది. అంతవరకు అయితే మనం ఇలా కలిపేసుకొని దీన్ని అయితే పూర్తిగా చల్లారబెట్టేసుకుందాం. తర్వాత ఒక రెండు మూడు స్పూన్ల దాకా ఇందులోకి ఫ్లేవర్ కోసం అయితే నెయ్యి కూడా యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కూడా కలిపేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం, చల్లార పెట్టుకుందాం. ఇది చల్లారిపోయిన తర్వాత మనకైతే ఉండలకైతే వస్తుందన్నమాట. చూడండి, దాదాపుగా కొంచెం గోరువెచ్చగా అయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా కూడా కలిపేసుకుందాం. ఇప్పటికంటే కూడా ఇప్పుడు కొంచెము మనకైతే కరెక్ట్గా గట్టి పడిపోయింది. ఇంకా కొంచెం కూడా గట్టి పడుతుంది. అంతవరకు కూడా మనం భయపడాల్సిన పని అయితే కరెక్ట్గానే కుదురుతుంది. కరెక్ట్ కొలతలతో మనమైతే ఫాలో అయినట్టయితే, టిప్స్ ఫాలో అయినట్టయితే కరెక్ట్గా మనకు పర్ఫెక్ట్గా అయితే ఈ అప్పాలు అనేవి కుదిరిపోతాయి. అంతా కూడా కలిపేసుకున్నాం కదా, ఎక్కడ ఉండలు లేకుండా. ఈ బొంబాయి రవ్వ అనేది తొందరగా ఉండలు కడుతుంది కాబట్టి ఉండలేవి లేకుండా చల్లారిపోయిన తర్వాత కూడా మళ్ళీ మీరు ఒకసారి చేత్తో బాగా కలిపేసుకోండి గోధుమ పిండిలాగా. ఇలా అంతా కూడా కలిపేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, చేతికి ఉండలకు వస్తుందా లేదా అని చెక్ చేసేసుకోండి. చేతికి కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసేసుకొని చెక్ చేసుకోండి.
చూడండి, మనకు ఏమాత్రం కూడా చేతికి అనేది అతుక్కోవడం లేదు కదా, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఉండకి. దాంతోపాటుగా మనకు చల్లారిపోయింది కూడా ఇది ఈ మిశ్రమం అయితే. ఇప్పుడు మనము బటర్ పేపర్ తీసుకొని దాంట్లోకి అయితే ఒక చిన్న పూరీ సైజ్ అంత పిండి తీసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ సైజ్ ఒత్తేసుకుంటే మనకైతే సరిపోతుంది. డీప్ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా కడాయిలో ఎన్నైతే పడితే అన్ని మాత్రమే వేసుకోండి. ఎక్కువగా వేసుకోవడం వల్ల సరిగా ఒక ఫ్రై అవ్వవు. అందుకే బాండి ఎన్ని పడితే అన్ని వేసుకొని ఒక్కొక్కటిగా మధ్య మధ్యలో ఫ్లిప్ చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. మాడిపోకుండా మీడియం ఫ్లేమ్ మీదనే వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే ఇలా మనమైతే పైన ఇంకొక స్పూన్తో ఇలా ప్రెస్ చేసినట్టయితే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే కూడా పోతుంది అంతా కూడా. ఇలాగే మీరు చేసుకున్నవన్నీ కూడా ఇదే ప్రాసెస్లో అయితే తయారు చేసేసుకోండి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయింది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలోనే ఈజీగా మనము మంచి స్వీట్ని అయితే చేసేసుకోవచ్చు. మీ పిల్లలు కూడా బాగా నచ్చుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకి షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye. Thanks for watching.